మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని నిత్యం మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రభుతో ప్రతి ఉదయం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని ద్వారా మీతో కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రభు మరి యొక్క సబ్స్క్రైబర్స్ విషయంలో కూడా సహాయం చేసి ఆయన అంచెలంచెలుగా ఆశీర్వదిస్తున్నందుకు ప్రభుకు స్తోత్రాలు. మన పరిచర్యను కూడా దేవుడు దీవిస్తా ఉన్నాడు. అందుని బట్టి ప్రభుకి మహిమ కలుగును గాక. ఈరోజు ఆదివారం 24వ తేదీ నవంబర్ 2024. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 12వ అధ్యాయం 2వ వాక్యాన్ని చదువుకుందాం. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయను. స్తోత్రం. కీర్తన ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు. ఎవరు రక్షణకు కారణభూతుడు? ఈ లోకంలో రక్షించగలిగిన వాడు దేవుడే. ఏ పరిస్థితుల్లో నీ ఉన్నా నిన్ను రక్షించగలిగిన వాడు దేవుడే. డాక్టర్లు కొన్నిసార్లు చేయి చేస్తారు, కానీ దేవుడు మనల్ని రక్షించగలిగినటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు, గ్రంథకర్త అంటాడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. Praise the lord. నేను భయపడడం లేదు. ఎన్నో విషయాలు నా జీవితం మీదకు వచ్చినా నేను భయపడను. భయపడక ఏం చేస్తానంటే నేను ఆయన్ని నమ్ముకుంటున్నాను, నేను ఆయన నమ్ముకుంటున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము. ఎన్ని విషయాలు నాకు ఆయనే బలము. నేను ఆయన నమ్ముకుంటున్నాను, నేను భయపడడం లేదు. ఆయనే నా కీర్తనాస్పదము, ఆయనే నాకు రక్షణాధారమాయను. దేవుడే రక్షణాధారం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నా రక్షణకర్త, రక్షణ కారణభూతుడు. మన రక్షణకు కారణం దేవుడే. మన కొరకు ప్రాణం పెట్టిన వాడు దేవుడే. మన కొరకు రక్తం కార్చిన వాడు దేవుడే. మన రక్షణకు, మన భయాలకు ఆయన మన భయాల్లోంచి విడిపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నేను ఆయన నమ్ముకుంటున్నాను, నేను భయపడడం లేదు.
చాలాసార్లు మనం చెప్తా ఉంటాం భయం గురించి. మనిషి అనేవాడే ప్రతి విషయంలో భయపడతాడు. ప్రతి విషయంలో, చిన్న చిన్న విషయాల్లో కూడా మనం భయపడతాం. కాకపోతే నాకు భయం లేదు అంటాం, కానీ చిన్న చిన్న విషయాల్లో కూడా మనం భయపడతా ఉంటాం. అయితే యెషయా గ్రంథకర్త అంటాడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఏ విషయాల్లో ఒకవేళ మనం భయపడుతుంటే ఆయన్ని నేను నమ్ముకుంటున్నాను, ఆయనే నా రక్షణాధారము, నేను భయపడను. ఇంకో మాట అంటాడు చూడండి, నాకు బలము ఆయనే. అందుకనే ఒక ఆయన పాట రాశాడు, నా బలము నన్ను విడిచిపోయినా నీ కృపే నన్ను ఆవరించును, ఆదరించును. శక్తి చేత, బలం చేత కొన్నిసార్లు కార్యాలు జరగవు. దేవుడే బలం, దేవుడే బలమిచ్చేవాడు. కాబట్టి నీ జీవితాన్ని, మన జీవితాన్ని ఆశీర్వదించేవాడు. అందుకని ఆయన కోటలో ప్రవేశిద్దాం, ఆయన సన్నిధిలో ఆరాధిద్దాం, ఆయన సన్నిధిలో వెళ్ళి ఆయనకు స్తుతులు చెల్లించి, స్తోత్రాలు చెల్లించి ఆయన సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు నేను ప్రార్థిస్తాను. మహోన్నతుడైన ప్రభువా, మహాగణుడైన యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. నాయనా, మీరు జ్ఞాపకం చేసుకొని మీరు ఆశీర్వదించి, దీవించి, సహాయము చేయండి. ప్రతి విషయంలో మీ కృప చూపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.